పార్లమెంట్ ఎన్నికల మీద అన్ని పార్టీలు ప్రధానంగా ఫోకస్ పెట్టాయి. ఇటు కాంగ్రెస్ పార్టీ అయినా అటు బీఆర్ఎస్ అయినా సరే. సో దీనికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా కేటీఆర్ సమీక్షలు జరుపుతున్నారు. ప్రతి ఎంపీ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు, అసెంబ్లీ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలతో తెలంగాణ భవన్లో కేటీఆర్ సమావేశమవుతున్నారు. ఇవాళ ఆదిలాబాద్ పార్లమెంట్తో ముందుగా చర్చలు మొదలవుతాయి. సో పార్లమెంట్ ఎన్నికల మీద దృష్టి పెట్టింది బీఆర్ఎస్. సో నియోజకవర్గాల వారీగా కేటీఆర్ సమీక్షలు జరపబోతున్నారు. ప్రతి ఎంపీ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు, అసెంబ్లీ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలతో తెలంగాణ భవన్లో కేటీఆర్ సమావేశం నిర్వహించబోతున్నారు. ఇవాళ ఆదిలాబాద్ పార్లమెంటుతో చర్చలు మొదలవుతాయి. ఆ పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు, అసెంబ్లీ ఇన్ఛార్జీలు, మరికొందరు ముఖ్య నేతలతో కేటీఆర్ సమావేశం ఉండబోతోంది. అటుకి మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ అందిస్తారు మరింత లైవ్లో. రాకేష్, ఇక అధికారం కోల్పోయారు కాబట్టి ఖచ్చితంగా ఎంపీ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఏర్పడింది బీఆర్ఎస్కి. సో ఇవాళ నుంచి ఏం చేయబోతున్నారు కేటీఆర్, ఎవరెవరు వస్తున్నారు ఇవాళ సమావేశానికి?
ఎస్, మొన్నటి మీరు చెప్పినట్టుగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ ఒక సత్తా చాటే అవసరం అవసరం ఉంది బీఆర్ఎస్కి. క్యాడర్లోనూ అదేవిధంగా కార్యకర్తల్లో ఒక ఉత్సాహం నింపడానికి ఎలక్షన్ ముందు నుంచే ప్లాన్ చేసుకుంటూ వెళ్తుంది. ఒక యాక్షన్ ప్లాన్ని ముందు నుంచే అమలు చేసుకుంటూ వెళ్తుంది. అన్ని పార్టీల కంటే ముందుగా ఇటు అధికార పార్టీ కాంగ్రెస్, మరొక ప్రతిపక్ష పార్టీ బీజేపీ కంటే ముందుగానే అసెంబ్లీ పార్లమెంటుకు సంబంధించినటువంటి కసరత్తును మొదలుపెట్టి ఇందులో భాగంగానే ఈరోజు ఆదిలాబాద్ నుంచి మొదలవుతుంది. పదిహేడు నియోజకవర్గాలకి పదిహేడు సమావేశాలు జరుగుతాయి. పదిహేడు సమావేశాల్లో సంక్రాంతికి సంబంధించి మూడు రోజులు గ్యాప్ ఉంటుంది. ఈ రోజు నుంచి పదిహేడు రోజుల పాటు వరుసగా, ఈ మూడు రోజులు కాకుండా ఇరవై రోజుల పాటు వరుసగా ఈ సమావేశాలు మొదలు కానున్నాయి. దీనికి సంబంధించి పార్లమెంట్లో ఉండేటువంటి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏడు అసెంబ్లీలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఇన్ఛార్జీలు, లేకపోతే గెలిస్తే ఎమ్మెల్యే, లేకపోతే అసెంబ్లీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్, అదేవిధంగా అసెంబ్లీకి సంబంధించినటువంటి ప్రతి మండలం, ఆ మండలానికి సంబంధించినటువంటి M P P, Z P T C, mandal president, youth president, మహిళా ప్రెసిడెంట్లు, అన్ని విభాగాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గానికి అరవై నుంచి డెబ్బై మంది, మొత్తం నియోజకవర్గానికి సంబంధించి మూడు నుంచి నాలుగు వందల మంది పార్లమెంట్ నియోజకవర్గానికి చొప్పున ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. దాంట్లో జెడ్పీ చైర్మన్లు ఉంటారు, జెడ్పీటీసీలు ఉంటారు, డిసిసిబి చైర్మన్లు ఉంటారు, గ్రంథాలయ చైర్మన్లు ఉంటారు, ఇతర పార్టీకి సంబంధించినటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు, పార్టీ పదవుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్ నుంచి, గ్రాస్ లెవెల్ నుంచి పార్టీ పరిస్థితి ఏంటి, ఏ నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గంలో బలంగా ఉంది, ఎక్కడ కొంత వీక్గా ఉంది, ఎక్కడ టైట్ ఫైట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, దాంతోపాటు ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రత్యేక సమస్యలు ఏంటి, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీర్చినటువంటి సమస్యలు ఏంటి, వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఏ సమస్యల కోసం అయితే బీఆర్ఎస్ పార్టీ పోరాడగలుగుతుంది, వీటన్నిటిని కూడా అధ్యయనం చేయాలి. వీటన్నిటిపైన చర్చించడంతో పాటు అభ్యర్థి ఎవరైతే బాగుంటుందనే విషయంలో కూడా పార్టీ ఒక ఆలోచన చేయబోతుంది. ఇంతవరకు అక్కడ పోటీ చేసినటువంటి నగేష్కి ఇస్తే బాగుంటుందా, లేకపోతే ఆత్రం సక్కు కూడా పేరు వినిపిస్తుంది ఆయనకి బాగుంటుందా, లేదంటే ఇంకెవరైనా కొత్త క్యాండిడేట్ని తెర మీదకి తీసుకొస్తే బాగుంటుందా, అక్కడ పోటీ బీజేపీ నుంచి ఉందా లేకపోతే కాంగ్రెస్ నుంచి ఉందా, ఇలా పూర్తిగా ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వర్కింగ్ లంచ్తో పాటు కంటిన్యూస్గా డే లాంగ్ సెషన్ని పెట్టనున్నారు.
Okay
ఒక్కొక్క పార్లమెంట్కి ఒక్కొక్క రోజు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అధ్యక్షతన ఈ సమావేశం ఉంటుంది. అదేవిధంగా హరీష్ రావు ఉంటారు, మాజీ మంత్రులు ప్రశాంత్ రెడ్డి, అదేవిధంగా మాజీ speaker Pocharam, దాంతోపాటు కడియం శ్రీహరి, మిగతా మాజీ మంత్రులంతా కూడా ఇక్కడ ఉంటారు, సమావేశాన్ని రన్ చేస్తారు.
right okay.